Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, రెమ్యునరేషన్ తీసుకోకుండా సినిమాలు చేయడమా? అది కూడా ఒకటి అరా కాదు, 20 ఏళ్లుగా సినిమాలు రెమ్యునరేషన్ తీసుకోకుండానే చేయడం అంటే మామూలు విషయం కాదు. మరి ఆ స్టార్ హీరో ఎవరు, ఎందుకు రెమ్యునరేషన్ తీసుకోవడం లేదో ఇప్పుడు తెలుసుకుందాం. పాన్ ఇండియా సినిమాల పుణ్యమా అని స్టార్ హీరోల రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఒకప్పుడు 10 కోట్లకు మించని స్టార్ హీరోల రెమ్యునరేషన్లు సైతం ఇప్పుడు 100 కోట్లకు చేరాయి. పాన్ ఇండియా సినిమాలు చేసే హీరోలు ఎవరైనా 50 కోట్లకు పైమాటే కానీ తక్కువ తీసుకోవడం లేదు. స్టార్ హీరోల హవా ఆ విధంగా నడుస్తుంది. అటువంటిది ఓ స్టార్ హీరో రెమ్యునరేషన్ తీసుకోకుండా 20 ఏళ్లుగా సినిమాలు చేస్తున్నాడట. మరి ఇంతకీ ఎవరా స్టార్ హీరో అంటే, ఆ హీరో ఎవరో కాదు, Bollywood mister perfectionist Aamir Khan. గత 20 ఏళ్లుగా ఈయన చేస్తున్న సినిమాలకు రెమ్యునరేషన్ తీసుకోవడం లేదట. 60 ఏళ్లు వచ్చిన యంగ్ హీరోల ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్న అమీర్ హీరోగా మాత్రమే కాదు, నిర్మాతగా కూడా ఉన్నారు. ఆయన తన నిర్మాణ సంస్థలో సినిమాలు చేస్తూ సినిమా లాభంలో షేర్ పద్ధతిలో పనిచేస్తున్నారట. అంతేకాదు, ఇతర నిర్మాతలతో సినిమాలు చేసినా కూడా రెమ్యునరేషన్ బదులు షేర్ తీసుకుంటారట. దీనివల్ల సినిమా తీసే వాళ్ళపై జీతమిచ్చే భారం ఉండదని, అంతేకాదు తక్కువ ఖర్చుతో సినిమా తీయొచ్చు అని అమీర్ ఖాన్ స్వయంగా తెలిపారు. అమీర్ చెప్పిన ప్రకారం తక్కువ బడ్జెట్లో సినిమాలు చేస్తే అంతకు మించి లాభం వస్తుందట. అప్పుడు లాభాలలో షేర్ ద్వారా తాను డబ్బులు తీసుకుంటాను అని, నా సినిమాలు హిట్ అయితే నేను డబ్బు సంపాదిస్తాను, లేకపోతే లేదు అంటూ అమీర్ ఖాన్ చెప్పుకొచ్చారు. నా సంపాదన సినిమాకు వచ్చే ఆదరణ, చూసే ప్రేక్షకుల మీద ఆధారపడి ఉంటుందని అమీర్ ఖాన్ ఒకానొక సమయంలో తెలిపారు. మరి ఈయన చెప్పింది కూడా రైట్ అనే చెప్పాలి. ఎందుకంటే స్టార్స్ తీసుకునే కోట్ల రెమ్యునరేషన్స్ నిర్మాతలకు పెద్ద భారమనే చెప్పాలి. ఈ రెమ్యునరేషన్స్ కారణంగా సినిమా అనుకున్న స్థాయిలో నిర్మించలేరు. అలా కాకుండా సినిమా రిలీజ్ తర్వాత హీరోలు లాభాల్లో వాటాలు తీసుకుంటే అనుకున్న విధంగా సినిమాను తీయగలరు. పైగా తక్కువ బడ్జెట్లో తీసే అవకాశం కూడా ఉంది. తక్కువ బడ్జెట్తో సినిమాలు నిర్మిస్తే ఎక్కువ లాభాలను పొందవచ్చు. మరి అమీర్ పాటించే ఈ ఐడియా స్టార్ హీరోలు అందరూ కూడా పాటిస్తే నిర్మాతలకు నష్టాలు భారీగా తప్పుతాయి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.